నమస్కారం, Siti News కి స్వాగతం.
భద్రాద్రి కొత్తగూడెం జిల్లా ఇల్లందులో కాంగ్రెస్ పార్టీ అనుబంధ సింగరేణి కార్మిక సంఘ ఏఐఎన్టీయూసీ ముఖ్య నాయకుల కార్యకర్తల సమావేశంలో ఉపాధ్యక్షులు జేవీ ఆధ్వర్యంలో జరిగింది.
రాజ్యాంగంలో రాసినటువంటి రాజ్యాంగం ఏదైతే ఉందో రాజ్యాంగాన్ని మార్చకుండా రాజ్యాంగాన్ని మారుస్తామని చెప్పేసి చెప్తూ అనేక సంస్థలను ప్రైవేటు పరం చేస్తూ అందులో ఎస్సీ, ఎస్టీ, బీసీ రిజర్వేషన్లను తొలగించడం జరిగిందని చెప్పేసి తెలియజేస్తా ఉన్నాం.
ముఖ్య అతిథిగా ఎమ్మెల్యే కోరం కనకయ్య పాల్గొని మాట్లాడారు. మే 13న జరిగే పార్లమెంట్ ఎన్నికల్లో కార్మికుల సంక్షేమం, అన్ని వర్గాల సంక్షేమం కోసం, దేశ రక్షణ కోసం కాంగ్రెస్ పార్టీ రావాల్సిన అవసరం చారిత్రాత్మకమన్నారు.
రాబోయే రోజుల్లో ఇట్లనే కంటిన్యూ జరిగితే పరిశ్రమలు ఉండవు. సింగరేణిలో మొన్నటికి మొన్న మన పక్కనే ఉన్నటువంటి కోయగూడెం ఓసిని కూడా అరబిందో కంపెనీ కూడా అప్పచెప్పడం జరిగింది.
బడుగు బలహీన వర్గాలు, అన్ని వర్గాల సంక్షేమానికి కాంగ్రెస్ పార్టీ కృషి చేస్తుందని, ఎన్నో సంక్షేమ పథకాలు ప్రవేశపెట్టిన ఘనత కాంగ్రెస్ పార్టీకే దక్కిందని, రాహుల్ ప్రధాని అయ్యేలా మనమందరం మహబూబాబాద్ పార్లమెంట్ స్థానం నుంచి బలరాం నాయక్ను భారీ మెజార్టీతో గెలిపించాలన్నారు.
ఆ అరబిందో కంపెనీకి ఇవ్వద్దని చెప్పేసి మొన్ననే మన డిప్యూటీ సీఎం గారు భట్టి విక్రమార్క గారు ఢిల్లీకి వెళ్ళి కార్మిక శాఖ మంత్రితో
కార్యక్రమంలో గోచికొండ సత్యనారాయణ, బుక్యా నాగేశ్వరరావు, నవీన్ తదితరులు పాల్గొన్నారు.
ఐఎన్టీయూసీ జనరల్ బాడీ సమావేశానికి
రాజ్యాంగంలో రాసినటువంటి రాజ్యాంగం ఏదైతే ఉందో రాజ్యాంగాన్ని మార్చకుండా రాజ్యాంగాన్ని మారుస్తామని చెప్పేసి చెప్తూ అనేక సంస్థలను ప్రైవేటు పరం చేస్తూ అందులో ఎస్సీ, ఎస్టీ, బీసీ రిజర్వేషన్లను తొలగించడం జరిగిందని చెప్పేసి తెలియజేస్తా ఉన్నాం. రాబోయే రోజుల్లో ఇట్లనే కంటిన్యూ జరిగితే పరిశ్రమలు ఉండవు. సింగరేణిలో మొన్నటికి మొన్న మన పక్కనే ఉన్నటువంటి కోయగూడెం ఓసిని కూడా అరబిందో కంపెనీ కూడా అప్పచెప్పడం జరిగింది. ఆ అరబిందో కంపెనీకి ఇవ్వద్దని చెప్పేసి మొన్ననే మన డిప్యూటీ సీఎం గారు భట్టి విక్రమార్క గారు ఢిల్లీకి వెళ్ళి కార్మిక శాఖ మంత్రితో.
ఐఎన్టీయూసీ జనరల్ బాడీ సమావేశానికి ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి పెద్దలు ఇల్లందు శాసనసభ్యులు కోరం కనకయ్య గారికి, అదేవిధంగా వేదిక మీద అధ్యక్షులు పులి సైదులు గారికి, జాఫర్ గారికి, యూత్ కాంగ్రెస్ అధ్యక్షులు సుమిత్ కోరి గారికి, అదేవిధంగా సాంబా మహేష్ గారికి, గోచికొండ సత్యనారాయణ గారికి, జానీ గారికి, వెంకటనారాయణ గారికి, మిగతా పెద్దలకు, నవీన్కి,
శ్రీనివాస్ గారికి, అలానే వేదిక మీద ఉన్న మా ఎన్టీయూసీ బ్రాంచ్ సెక్రటరీస్కి, పిట్ సెక్రటరీస్కి అందరికీ కూడా విచ్చేసిన సంఘటిత అసంఘటిత కార్మిక సోదరులకు, అలానే వివిధ మైన్స్ డిపార్ట్మెంట్స్ విచ్చేసిన నా కార్మిక సోదరులకు, అలానే ఈ మీటింగ్ని సక్సెస్ చేయడానికి విచ్చేసిన యూత్ కాంగ్రెస్ రథసారథైన సుమిత్ కోరి అండ్ టీం అందరి, మనం మన ప్రభుత్వం ఏర్పాటు చేసిన తర్వాత మొట్టమొదటిగా ఐఎన్టీయూసీ జనరల్ బాడీ సమావేశం ఈరోజు నిర్వహించుకుంటున్నాం. అంతేకాదు, ఐఎన్టీయూసీ కూడా గెలిచిన తర్వాత మొట్టమొదటి జనరల్ బాడీ మనం మన ఎమ్మెల్యే గారి ఆధ్వర్యంలో ఈరోజు మనం పెట్టుకోవడం జరిగింది. అంటే ఈరోజు పెట్టుకోవడానికి కారణం ఏంటంటే పార్లమెంట్ ఎన్నికలు వచ్చినాయి. మరి పోరిక బలరాం నాయక్ గారు గత 10 సంవత్సరాల క్రితం కూడా మనకు ఎంపీగా ఇక్కడ గెలిచి ఒక సెంట్రల్ మినిస్టర్ అయ్యి మరి అనేక డెవలప్మెంట్స్ కూడా ఇక్కడ చేయడం జరిగింది. రోడ్లే కానివ్వండి, ఇంకా వేరే భవనాలే కానివ్వండి, రైల్వే స్టేషన్ కూడా ఆయన ప్రయత్నం చేశారు. ఫారెస్ట్ స్కూల్ గురించి కూడా తను ప్రయత్నం చేశారు. అట్నే మనం ఇప్పుడు ఎందుకు ఇక్కడ అంత సమావేశం ఏమంటే, బీజేపీ గవర్నమెంట్ ఈ 10 సంవత్సరంలో రైల్వేస్ని ప్రైవేట్ పరం చేసింది, ఎయిర్వేస్ని ప్రైవేట్ పరం చేసింది, బ్యాంకులను ప్రైవేట్ పరం చేసింది. అలానే మనకు ఏదైతే రక్షణ శాఖ ఏదైతే ఉందో దాన్ని కూడా ప్రైవేట్ పరం చేసింది. ఇట్లా చెప్పుకుంటూ పోతే కాంగ్రెస్ గవర్నమెంట్, సెంట్రల్ గవర్నమెంట్ ఏదైతే ఉందో మనందరికీ జాతీయం చేసిన అన్ని సంస్థలను కూడా ప్రైవేట్ పరం చేస్తూ చివరికి బొగ్గు బావులను కూడా, బొగ్గు బ్లాక్లు కూడా మరి ప్రైవేట్ పరానికి సిద్ధమై మరి ప్రైవేటు దాంట్లో కాంట్రాక్ట్ కార్మికులను, ఆఫ్లోడింగ్ కార్మికులను పెట్టి పనిచేయించే పరిస్థితి ఏర్పడ్డది. ఈ సింగరేణిలో ఒకప్పుడు 1,28,000 మంది కార్మికులు పనిచేస్తూ ఉండే, మరి ఈ రోజు వచ్చేసరికి మరి 39-40 వేల మంది కార్మికులకు దిగుబడి వచ్చింది. మరి ప్రైవేటు కార్మికులు వచ్చి ఇంచుమించు 30-35 వేల మంది కార్మికులు మరి దీంట్లో పనిచేస్తూ ఉన్నారు. అంటే దీంట్లో ఉద్యోగాలు లేకనా, ఉపాధి లేకనా? అంటే సెంట్రల్ గవర్నమెంట్ చేసే ఏదైతే చట్టాలు ఉన్నాయో మన సోదరులు ఇప్పుడు చాలా మంది చెప్పారు, 44 ఉన్న చట్టాలని 4 కోట్లుగా అమర్చి దాంట్లో వాళ్ళకు వెసులుబాటు ఏదైతే ఉందో ఆ పరంగా చీప్ లేబర్ అంటే మోదీకి చాలా అసహ్యం. కారణం ఏంటంటే ఆయన చాయ్ వాలా చాయ్ వాలా అని చెప్పేసి ప్రధానమంత్రి అయ్యాడు. మరి చాయ్ వాలా ఎలాంటి వాడు? లేబరే కదా. మరి లేబర్ కోర్సును కూడా మరి లాస్ను కూడా అడ్డం పెట్టుకొని కార్మికులని రక్త మాంసాలు పీల్చుకొని తింటున్నారు. లేదా రాహుల్ గాంధీ ప్రధానమంత్రి చేయాలా లేదా? చేయాలంటే కోరం కనకన్న నాయకత్వంలో మరి అన్నగారు 57,000 మెజార్టీ ఎట్లయితే తీసుకొచ్చామో మనం అందరం కలిసి, అటు కాంగ్రెస్ పార్టీ, ఇటు ఐఎన్టీయూసీ, సంఘటిత అసంఘటిత కార్మికులందరం కలిసి అదే మాదిరిగా అన్న మాట నిలబడి మీ అందరికీ ధన్యవాదాలు ముగిస్తూ.
ఐఎన్టీయూసీ నాయకులు ఉపాధ్యక్షులు జేవి గారు, వారితో పాటు సత్యనారాయణ గారు, కార్యకర్తలందరూ కూడా పేరు పేరు నమస్కారం. 13వ తారీఖు జరిగేటువంటి పార్లమెంట్ ఎన్నికల్లో ఇప్పుడు చెప్పారు పెద్దలందరూ కూడా దేశం కోసం ఈరోజు కాంగ్రెస్ పార్టీ చాలా అవసరం. బీజేపీ పార్టీ 10 సంవత్సరాల పరిపాలనలో ఆదాని అంబానీ వారికే చేయూతనిచ్చి వారి ఆస్తులు పెంచే విధంగా ప్రయత్నం చేసినటువంటి పార్టీని, అదేవిధంగా బడుగు బలహీన వర్గాల మైనార్టీల రిజర్వేషన్ రద్దు చేయాలని చేసినటువంటి పార్టీని మనం ప్రాణదోలి విధంగా ప్రయత్నం చేయాల్సిన అవసరం ఈనాడు ఉందని చెప్పి మిత్రులు చాలామంది వక్తలు చెప్పారు. చాలా సంతోషం. ముఖ్యంగా పెద్దలు సత్యనారాయణ గారు చెప్పారు, దేశంలో ఉన్నటువంటి ప్రజలందరూ కూడా సుఖ సంతోషాలతో ఉండాలంటే కాంగ్రెస్ పార్టీ దేశంలో గెలిపించాల్సిన అవసరం ఉంది. దేశానికి పెద్ద ఎత్తున సేవలు అందించి దేశం కోసం ప్రాణత్యాగాలు చేసిన కుటుంబం ఒకటి ఉంది, అదే కాంగ్రెస్ పార్టీ కుటుంబం. ఇందిరమ్మ కుటుంబంగా మనందరం కూడా ఆలోచన చేయాలి. భారతదేశాన్ని కాపాడిన గొప్ప కుటుంబమే కాంగ్రెస్ పార్టీ కుటుంబంగా భావించాలి. గతంలో 2 సార్లు కూడా ప్రధాన అవకాశాలు వచ్చినా కూడా ప్రీతమ నాయకులు సోనియా గాంధీ గారి నాయకత్వంలో మన్మోహన్ సింగ్ గారిని ప్రధాని చేయటం, అదేవిధంగా దేశం కోసం ఎన్నో ప్రణాళికలు సిద్ధం చేసిన గొప్ప నాయకుడు మరి ప్రధానిగా పనిచేసినటువంటి మన్మోహన్ సింగ్ గారు. మరి ఈరోజు చూసినట్టయితే బీజేపీ ప్రభుత్వంలో ఇప్పుడే చెప్పారు, కాంగ్రెస్ పరిపాలనే దేశం మొత్తం కూడా పరిశ్రమలు కానీ, ప్రాజెక్టులు కానీ, సంక్షేమ పథకాలు కానీ, బడుగులకు బలహీన వర్గాలకు కానీ, ముస్లిం మైనార్టీలకు అందరూ కూడా మరి చక్కటి పథకాలు ఇచ్చినటువంటి పార్టీ ఒక కాంగ్రెస్ పార్టీ తప్ప దేశంలో ఈ పార్టీ లేదు. చాలామంది పరిపాలన చేశారు, చాలామంది కూడా రిజర్వేషన్ రద్దు చేయాలని చెప్పి ఆలోచన వచ్చినటువంటి పార్టీ బీజేపీ పార్టీ తప్ప వేరే పార్టీ చేయలే. దేశంలో చూసినట్టయితే ఎక్కడ చూసినా కూడా ఇప్పుడే జేవి గారు చెప్పారు, దళితుల మీద దాడులు, వారి విచక్షరహితంగా బట్టలు ఇప్పి వారిని ఇబ్బందులు పెట్టి వారి ప్రాణాలు మానాలు కోల్పోయినటువంటి పరిస్థితుల్లో బీజేపీ ప్రభుత్వం చేసినటువంటి పరిస్థితి ఈనాడు కనపడుతూ ఉంది. కాబట్టి మనం సంక్షేమ పథకాలు కానీ, దేశంలో ఉన్నటువంటి అన్ని కులాలు మతాలతో పాటు మరి ఎవరిని కాపాడాలని ఒక కాంగ్రెస్ ప్రభుత్వం తప్ప వేరే ప్రభుత్వం చేయలేటువంటి పని మరి ఈనాడు కాంగ్రెస్ పార్టీ చేస్తుంది.
అదే కాకుండా మొన్న సోనియమ్మ గారు హామీ ఇచ్చారు, దేశంలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరు కూడా సంక్షేమ పథకాలు ఇస్తా అని చెప్పి 5 గ్యారంటీలు. ఆ గ్యారంటీలు అన్నీ కూడా మహిళలకు మరి సంవత్సరానికి 1,00,000 రూపాయలు ఇచ్చే గొప్ప కార్యక్రమం కూడా ప్రవేశపెట్టడం. అదే కాకుండా రైతులకు, కార్మికులకు అందరినీ కూడా దేశంలో ఉన్నటువంటి మతత్వ పార్టీని బయటికి తోలాలి, మరి ఏదైతే సంక్షేమ పథకాలు ఇచ్చే పార్టీని మనం గెలిపించుకోవాలని ఒక లక్ష్యంతో తీసుకున్నటువంటి పరిస్థితి నాడు దేశంలో కనపడతా ఉంది. ఇప్పుడు చెప్పారు మిత్రులు చాలా మంది, భారతదేశంలో మొత్తం కూడా 250 సీట్ల పైచిలకు వచ్చే అవకాశం ఉందని చెప్పి మరి సర్వేలు చెప్తా ఉన్నాయి. మొన్న మూడో విడత కూడా ఎన్నికలు జరిగాయి. ఆ ఎన్నికల్లో మంచి ఫలితాలు కాంగ్రెస్ పార్టీకి ఇచ్చే అవకాశం, ప్రజలు తీర్పిచ్చే అవకాశం కనపడతా ఉంది. కాబట్టి దయచేసి రేపు 13వ తారీఖు జరిగే ఎన్నికల్లో మనందరం కూడా చేతి గుర్తుపై ఓటు వేసి రాహుల్ గాంధీని ప్రధాని చేయాలి. రాహుల్ గాంధీని ప్రధాని చేయాలంటే ఇక్కడ బలరాం నాయక్ గారిని గెలిపించుకుంటే అక్కడ రాహుల్ గాంధీ గారు ప్రధాని అవుతారని చెప్పి మీ అందరికీ విజ్ఞప్తి చేస్తా ఉన్నా. అదే కాకుండా మిత్రులు ఇప్పుడే చెప్పారు, సింగరేణి కార్మికులకు మరి ఎవరైతే అవుట్ సోర్సింగ్ ఉద్యోగాలు చేస్తుంటారో వారికి ఉద్యోగ జీతభత్యాలు పెంచే కార్యక్రమాన్ని కూడా మొన్న కొత్తగూడెం మీటింగ్లో భట్టి గారు మరి అందరూ కూడా పబ్లిక్గా చెప్పినటువంటి పరిస్థితి నాడు మీ అందరూ తెలుసు. ఎన్నికలు కాగానే వారికి జీతాలు పెంచే కార్యక్రమంతో పాటు ఏదైతే సింగరేణి కార్మికులు ఉన్నారో వారికి ఇన్కమ్ ట్యాక్స్ కూడా రద్దు చేసే కార్యక్రమాన్ని కూడా సింగరేణి యాజమాన్యం మరియు ఇప్పుడున్న ప్రభుత్వం భట్టి గారు అదేవిధంగా రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో పెద్ద ఎత్తున కార్మికులందరినీ కూడా సంక్షేమ పథకాలతో పాటు చక్కటి మరి పథకాలు ప్రవేశించే కార్యక్రమాన్ని కూడా ఈరోజు సింగరేణి యాజమాన్యం మీద తీసుకోవాల్సిన అవసరం ఉంది. కార్మికులు చక్కటి ఫలితాలు ఇచ్చే కార్యక్రమం కూడా జరుగుతోంది. కాబట్టి దయచేసి అందరూ కూడా మరి 13వ తారీఖు జరిగే ఎన్నికల్లో చేతి గుర్తుపై ఓటు వేసి బలరాం నాయక్ గారిని మరి గెలిపించుకుంటే అక్కడ ప్రధాని మరి రాహుల్ గాంధీ ఇద్దరు. దయచేసి విజ్ఞప్తి చేస్తున్నా, మర్చిపోతుందని చెప్పి ఒకసారి విజ్ఞప్తి చేస్తూ సెలవు తీసుకుంటున్నా. జై కాంగ్రెస్, జై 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 కాంగ్రెస్. గుర్తుంటది, గుర్తుపెట్టుకోవాలి మిత్రులారా. మన ప్రచారంలో కూడా 4వ నంబర్ గుర్తు, హస్తం గుర్తు, కాంగ్రెస్ పార్టీ గుర్తు, బలరాం నాయక్ గారి గుర్తు అని చెప్పి ప్రజలకి ప్రచారంలో భాగంగా చెప్పాల్సిన బాధ్యత ఉందని చెప్పి విజ్ఞప్తి చేస్తా ఉన్నా. అందరి చేతుల చేతి గుర్తుకే జై కాంగ్రెస్, జై జై కాంగ్రెస్, చేతి గుర్తుకే. నమస్కారం.
మరికొన్ని వార్తా విశేషాలతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం.